And I won't let go.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వాడపల్లి గురించి తెలుసుకుందాం. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. తూర్పుగోదావరి జిల్లాలోని ఆత్రేయపురం నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ గ్రామం వాడపల్లి. ఈ ఆలయంలో ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం. ఈ ఆలయాన్ని కోనసీమ తిరుపతి అని కూడా అంటారు. ఈ ఆలయ విశేషాలు చూస్తే తల్లి గోదారమ్మ 2 పాయలుగా విడిపోయి ఒకటి వశిష్ఠ మరొకటి గౌతమి పాయలుగా పయనిస్తుంది. పచ్చని కోనసీమలో గోదావరి నది ఒడ్డున గౌతమి పాయనందు వాడపల్లి గ్రామంలో శ్రీ మహావిష్ణువే వెంకటేశ్వర స్వామివారి అవతారంలో ఇక్కడ స్వయంభుగా వెలిశారు. వాడపల్లి గ్రామాన్ని పూర్వం నౌకాపురి అని పిలిచేవారు. నది ఒడ్డున వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నారద మహర్షి వారు కనుగొని తన స్వహస్తాలతో ప్రతిష్ఠించి వెంకటేశ్వరునిగా నామకరణం చేశారు. గోదావరి నదిలో వరద ముంచెత్తడం వలన నారదుడు నిర్మించిన ఆలయం నదీ గర్భంలో కలిసిపోయింది. ఆ రోజుల్లో పినబోతు గాజేంద్రుడు అనువారు కొన్ని పడవలకు అధిపతిగా ఉండేవారు. ఒకసారి పెద్ద తుఫాను సంభవించడంతో ఆ పడవలు అన్నీ సముద్రంలో కలిసిపోగా ఆయన స్వామివారిని వేడుకున్నాడు. స్వామి, నా పడవలు సముద్ర గర్భం నుండి తీయిస్తే నిన్ను గోదావరి నది నుండి వెలికి తీసి నీకు ఆలయం నిర్మించి ప్రతిష్ఠిస్తాను అని అనగా, ఆ మరుసటి రోజు నౌకలు అన్నీ నది ఒడ్డున చేరడంతో అన్న మాట ప్రకారం స్వామివారికి ఆలయాన్ని నిర్మించారు. కాలక్రమేణా ఆలయ పూజలు అర్చకులకు భారంగా ఉండడం వలన స్వయంగా స్వామివారు పెద్దాపురం సంస్థాన రాజు అయిన రాజా శ్రీ వాచాయి పెమ్మ గజపతి మహారాజు గారికి కలలో కనిపించి దైవ సమాన పూజలతో నువ్వు పునీతుడవు అయితే వైకుంఠమునకు చేరుతావు అని చెప్పగా, ఆయన స్వామివారి గురించి అడిగి తెలుసుకుని వాడపల్లికి చేరి స్వామివారి నిత్య నైవేద్య పూజల నిమిత్తము 1759వ సంవత్సరంలో రాజుగారి వారి ఆస్తి 270 ఎకరములు స్వామివారికి సమర్పించారు. ఆ క్షేత్రంలో మూల విరాట్ రాతితో చేసినది కాదు, చెక్కతో చేసినది. ఇక్కడ 7 వారాలు వ్రతం, 8వ వారం అభిషేకం చేసుకుంటే చాలా మంచిదని నమ్మకం. అందుకే ప్రతి స్థిరవారం అంటే శనివారం ఈ ఆలయానికి సుమారు 50,000కు పైగానే భక్తులు విచ్చేస్తారు. ఎంతటి కష్టాలైనా సరే స్వామివారికి 7 స్థిరవారాలు దర్శిస్తే ఆ కష్టాన్ని తొలగితాయని బలమైన నమ్మకం. ఈ ఆలయంలో స్వామివారికి కుడివైపున వేణుగోపాల స్వామివారు, ఉత్తరం వైపున అలివేలు మంగతాయారు అమ్మవారు, ఆగ్నేయంలో రామానుజుల వారు శిష్యులు, దక్షిణం వైపు అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారు దర్శనం ఇస్తారు. ప్రతి శనివారం ఈ ఆలయంలో 108 లేదా 7 ప్రదక్షిణలు ప్రతి శనివారం ఈ ఆలయంలో అలా నిర్వర్తిస్తారు. చేసేవారికి వేల సంఖ్యలో ఉంటారు. 108 లేదా 7 ప్రదక్షిణలు చేసేవారికి సంఖ్యలో వేలల్లో ఉంటుంది. తెలుసుకున్నారుగా, వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారు స్వయంభుగా వెలిసిన వారు. మన ఇష్ట కార్యాలను ఫలీకృతం చేయడానికి స్వామివారు స్వయంభుగా వెలిశారు. ఒక్కసారి దర్శించండి, స్వామివారి కృపా కటాక్షానికి పాత్రులవుదాము అందరము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.